Hi hello friends, welcome to Anjani World. ఇప్పుడు తమరు నన్ను ఎందుకు పిలిచారు బావా? నేను ఇంకా మనకి టిఫిన్లోకి దోశలు వెయ్యాలి అని అంటుంది మధు. చూడు, నా షర్ట్ ఒకటి కనిపించట్లేదు మధు. పైగా నేను వేసుకున్న షర్ట్కి బటన్ ఊడిపోయింది. ఆ రెండు షర్ట్లు మాత్రమే ఈ ప్యాంటు మీదకి బాగా సరిపోతాయి మధు. నాకు ఆ షర్ట్ వెతకడంలో హెల్ప్ చేయవా అని అడుగుతాడు ఆదిత్య. అయ్యో బావా, ఆ గ్రీన్ కలర్ షర్ట్ని నిన్ననే నేను ఐరన్కి వేశాను అని చెప్పింది మధు. సరిపోయింది పో అని అంటాడు ఆదిత్య. ఈ షర్ట్కి ఏమైంది బావా? మొన్న నేను ఉతికేటప్పుడు ఈ షర్ట్కి బటన్స్ అన్నీ ఉన్నాయే. ఐరన్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఈ షర్ట్కి అన్ని బటన్స్ బాగానే ఉన్నాయి అని అంటుంది మధు. అంటే నీ ఉద్దేశం ఏమిటి? నేను కావాలని ఈ షర్ట్ బటన్ని కట్ చేశానంటావా? అలా అని నేను అన్నానా బావా? తమరు నోటితో అనక్కర్లేదు తల్లి. తమరు ఆ కళ్ళను పెద్దవి చేసి నా వైపు చూస్తావు చూడు, ఆ చూపులోనే తమరు తమ మనసులో నన్ను ఎన్ని తిట్టుకుంటున్నారో నాకు అర్థమైపోతుంది అని అంటాడు ఆదిత్య. అబ్బా, ఇప్పుడేమంటావు బావా? ఈ షర్ట్కి బటన్ని కుట్టాలి అంతే కదా, కుట్టిస్తాను, బటన్ ఏది అని అడుగుతుంది మధు. ఆదిత్య మధు వైపు గుర్రున చూస్తూ, బటన్ నా దగ్గర ఎందుకుంటుందే తింగర్దానా, మరి బటన్ ఇవ్వకపోతే నేను షర్ట్కి బటన్ని ఎలా కుట్టాలి బావా అని అడుగుతుంది మధు. ఓసి నా తింగర్ పెళ్ళామా, షర్ట్కి వెనక వైపు ఎక్స్ట్రా బటన్ ఒకటి ఇస్తాడు, ఆ బటన్ తీసి ఈ షర్ట్కి కుట్టు అని అంటాడు ఆదిత్య. సరే, తమరు వేసుకున్న షర్ట్ని విప్పితే నేను బటన్ని కుట్టిస్తాను. లేదు మధు, నాకు టైం వేస్ట్ అవుతుంది, నేను త్వరగా ఆఫీస్కి వెళ్ళాలి, ఇలానే కుట్టు అని మధు ముందర నిల్చుంటాడు ఆదిత్య. బావా, సూది తగిలితే నొప్పి పుడుతుంది అని అంటుంది మధు. తమరికి నా మీద పాత పగలు ఏమైనా ఉంటే అవి తీర్చుకోకుండా జాగ్రత్తగా చూసి స్టిచ్ చెయ్యి అని అంటాడు ఆదిత్య. నీ మీద నాకు పాత పగలు ఎందుకుంటాయి బావా అని అడుగుతుంది మధు.
ఏమో మీకు మొగుళ్ళ మీద ఎప్పుడు కోపాలు ఎప్పుడు ప్రేమ పుడుతుందో తెలియదు కదా మధు, అందుకే చెప్తున్నాను అని అంటాడు ఆదిత్య. మధు తన మూతిని తిప్పుకుంటూ ఇక తప్పక ఆదిత్య దగ్గరికి వచ్చి ఆదిత్య వేసుకున్న షర్టు వెనక ఉన్న బటన్ని తీసి షర్ట్కి కుట్టడం మొదలుపెట్టింది మధు. మధు ఆదిత్యకి చాలా దగ్గరగా ఉండడంతో మధు దగ్గర నుంచి గంధం స్మెల్ వస్తోంది. ఎప్పుడు చూడు మధు దగ్గర నుంచి గంధం స్మెల్ వస్తుంది ఆదిత్యకి. ఆదిత్య ఆ స్మెల్ని గమనించి, ఏంటే పొద్దు పొద్దున్నే ఒళ్ళంతా గంధం రాసుకున్నావా ఏంటి అని అడుగుతాడు ఆదిత్య. అదేం లేదు బావా అని అంటుంది మధు. సరే కానీ జాగ్రత్తగా కాలేజీకి వెళ్ళి జాగ్రత్తగా ఇంటికి చేరుతావు కదా మధు అని అడుగుతాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు తన కళ్ళను మాత్రమే పైకెత్తి చూసింది. ఇప్పుడు నువ్వు చూసిన చూపుకి అర్థం ఏమిటే అని అడుగుతాడు ఆదిత్య. ప్రతిరోజు నేను జాగ్రత్తగానే వెళ్ళి జాగ్రత్తగానే ఇంటికి వస్తున్నాను కదా బావా. నిన్న ఏదో పొరపాటు జరిగింది. లైఫ్ అన్న తర్వాత ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి కదా. అన్నింటినీ ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగిపోవాలి అని నా చూపుకి అర్థం అంటుంది మధు. ఓహో అలానా, ఇంత చిన్న చూపుకి అంత మీనింగ్ ఉందా బంగారం అని అంటాడు ఆదిత్య. మధు వెంట్రుకలు గాలికి ఎగురుతూ మధు మొహంపై పడుతుంటే ఆ వెంట్రుకలను పక్కకి తీస్తూ మధుని ఒక నిమిషం పాటు తీక్షణంగా చూశాడు ఆదిత్య. మధు తన పాపిట్లో కుంకుమ పెట్టుకుంది. నుదుటిపై చిన్న బొట్టు, కింద కుంకుమ పెట్టుకుని, నల్లటి కళ్ళకు కాటుకని పెట్టుకుని, లైట్గా పౌడర్ రాసుకుని, తన మెడలో సూత్రాల తాడు, అలాగే నల్ల పూసలు వేసుకుని, ఆ పొడవాటి నల్లటి జడకు ఒక చామంతి పువ్వు పెట్టి ఆ డ్రెస్సులో కూడా మధు బాపు గీసిన బొమ్మలాగా ఉంది. మధుని అలా చూస్తుంటే ఆదిత్య మనసుకి చాలా తృప్తిగా అనిపించింది. అలానే మధు నుదుటిపై తన పెదవులతో ముద్దు పెడతాడు ఆదిత్య. బావా కదలొద్దు, నా చేతిలో సూది ఉంది, ఆ సూది నీకు గుచ్చుకుంటుంది అని అంటుంది మధు. ఆదిత్య చిన్నగా నవ్వుతూ మధుని అలానే చూస్తూ ఉన్నాడు. మధు షర్ట్ బటన్ కుట్టేసి అయిపోయింది బావా అని చెప్పి పక్కకు జరుగుతుంది.
ఆదిత్య మధుని తన దగ్గరికి లాక్కొని మధు మొహాన్ని తన దోసిట్లోకి తీసుకుని మధు పెదవులపై తన పెదవులతో ప్రేమ సంతకాన్ని చేస్తాడు ఆదిత్య. మధు మొదట కంగారు పడినా తరువాత మధు కూడా ఆదిత్య పెట్టే ముద్దులోని మాధుర్యాన్ని రుచి చూడడం మొదలుపెట్టింది. రెండు నిమిషాలకి ఆదిత్య మధు పెదవులను వదిలి మధు కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ, రాత్రి నన్ను మాటల్లో పెట్టి నాకు ఇస్తానన్న ముద్దు ఇవ్వకుండా తప్పించుకున్నావు కదా, ఈ ముద్దు దానికి చెల్లు అని అంటూ, నీ పెదాలకు ఏం రాసుకున్నావు అని అడుగుతాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూడలేక సిగ్గుపడుతూ తడబడుతూ లిప్ బామ్ లిప్ బామ్ రాశాను బావా అని అంటుంది. నీ పెదాలు చెర్రీ పండు కన్నా ఎర్రగా ఉంటాయి, ఇంకా అవి ఇవి రాయడం ఎందుకే బంగారం అని అడుగుతాడు ఆదిత్య. చలికాలం కదా బావా, పెదాలు పగులుతాయని రాశాను బావా అని అంటుంది మధు. ఇక నుండి నీ పెదాలను పగలకుండా జాగ్రత్తగా నేను చూసుకుంటాను లేవే మధు అని ఆదిత్య మధు వైపు చూసి మధు పెదాలను తన చేతితో టచ్ చేస్తూ, ఈ రోజు నుంచి నీ పెదాలకు ఏమీ రాయొద్దు, అర్థమయ్యిందా అని నెమ్మదిగా చెప్తాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూసింది. నీ చూపుకి అర్థం నన్ను చెప్పమంటావా మధు అని అంటాడు ఆదిత్య. మధు మౌనంగా ఆదిత్య వైపు చూస్తోంది. ఇప్పుడు నీ పెదాలకి లిప్ బామ్ ఎందుకు రాయకూడదనే కదా నీ డౌట్. ఇక ప్రతిరోజు నువ్వు నా దగ్గరికి ఇలా వచ్చినప్పుడల్లా నీ పెదాలపై నా పెదాలతో కిస్ చేస్తూనే ఉంటాను. నువ్వు రాసుకునే ఈ లిప్ బామ్ మొత్తం అప్పుడు నా నోట్లోకే కదా వెళ్ళేది. ఈ లిప్ బామ్ అన్హెల్దీ కదా మధు, అందుకే వద్దని అంటున్నాను. నీ లిప్స్కి ఏమీ రాసుకోకపోయినా చెర్రీ పండ్ల ఎర్రగా ఎంత బాగుంటాయో తెలుసా అని అంటూ, మధు నీ లిప్స్ అంటే నాకు చాలా ఇష్టమే మధు అని అంటాడు ఆదిత్య. మధు పెదాలపై చిన్న నవ్వు చేరింది. ప్లీజ్ ఇంకెప్పుడు నీ పెదాలకు లిప్ బామ్ కానీ లిప్స్టిక్ కానీ రాయొద్దు మధు అని చాలా నెమ్మదిగా చెప్పాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూస్తూ తన తలను గుండ్రంగా ఊపుతుంది.
ఆదిత్య మధుని మళ్ళీ తన పెదాలతో మధు పెదాలను కలుపుతూ కిస్ చేస్తాడు. ఈసారి మధు కంగారు పడకుండా ఆదిత్యకి సహకరిస్తుంది. ఆదిత్య చిన్నగా నవ్వి మధు పెదాలను మరింత గాఢంగా ముద్దు పెడుతూ మధు శ్వాసలో తేడాను గమనించి నెమ్మదిగా మధు పెదాలను వదులుతూ, ఇది నా మార్నింగ్ కిస్ అన్నమాట. ఈ కిస్ నాకు బూస్ట్లా పనిచేస్తుంది. సరే ఇక టిఫిన్ తిందామా అని నెమ్మదిగా అడుగుతాడు ఆదిత్య. మధు వెంటనే తన తలను పైకెత్తి ఆ పెడతాను బావా అని వెళ్ళబోతుంటే మధుని పట్టుకుని మళ్ళీ తన దగ్గరికి లాక్కొని మధు వైపు చూస్తాడు ఆదిత్య. మధు ఆదిత్య గుండెలపై తన రెండు చేతులు పెట్టుకుని ఆదిత్య వైపు చూసింది. మధు, ఈరోజు నా మనసెందుకో నిన్ను అసలు వదలొద్దు అని చెప్తోంది. ఏం చేయమంటావు? నా మనసు చెప్పినట్లు విందామా? ఈ రోజుకి ఇద్దరం ఇంట్లోనే ఉండిపోదామా అని కొంటెగా అడుగుతాడు ఆదిత్య. మధు ఆదిత్య వైపు చూసి ఈ రోజా, ఇప్పుడా అని ఆదిత్య వైపు చూస్తూ కంగారు పడిపోతుంది మధు. ఆదిత్య చిన్నగా నవ్వి మరోసారి మధు నుదుటిపై ముద్దు పెట్టి వెళ్ళు, నాకు టిఫిన్ పెట్టు అని చెప్పాడు ఆదిత్య. ఆదిత్య మధుని వదలడం ఆలస్యం, మధు రైమంటూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఆదిత్య మధుని చూసి నవ్వుకుంటూ తన పని తాను చూసుకుంటున్నాడు. ఆదిత్య టిఫిన్ తిని ఆఫీస్కి బండి మీద బయలుదేరుతాడు. బయలుదేరే ముందర కూడా ఆదిత్య మధు వైపు చూసి జాగ్రత్తగా వెళ్ళి వస్తావు కదా బంగారం అని మరోసారి అడుగుతాడు ఆదిత్య. మధు నవ్వుతూ తన తలను గుండ్రంగా ఊపుతుంది. బాయ్ మధు అని చెప్పి ఆదిత్య ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోతాడు. అలా మధు కూడా ఆ రోజు హ్యాపీగా కాలేజీకి వెళ్ళి ఇంటికి చేరుతుంది. ఇక్కడ విజయవాడలో కృష్ణ చదువుతున్న కాలేజీలో జూనియర్స్కి welcome party జరుగుతోంది. అందరూ కూడా చాలా బాగా రెడీ అయ్యి కాలేజీకి వస్తారు. కృష్ణ పింక్ కలర్ శారీకి ఆరెంజ్ కలర్ బార్డర్తో ఉన్న చీరను కట్టింది. కృష్ణ తన హెయిర్ని లూజ్గా వదిలేసి ఒక చేతికి వాచి మరో చేతికి రెండు ఆరెంజ్ కలర్ బ్యాంగిల్స్ వేసింది.
చెవులకు జుంకాలు, మొహానికి లైట్ మేకప్ వేసింది. నుదుటిపై పింక్ కలర్ స్టిక్కర్ని పెట్టుకుంది. మెడలో చిన్న చైన్ వేసింది. కృష్ణ ఆ చీరలో చాలా అందంగా ఉంది. మరోవైపు దివ్య లైట్ బ్లూ కలర్ శారీ కట్టింది. ఫేస్కి లైట్గా మేకప్ వేసి నుదుటిపై బ్లూ కలర్ స్టిక్కర్ పెట్టుకుంది. మెడలో వైట్ స్టోన్స్తో చిన్న నెక్లెస్ పెట్టుకుంది. నెక్లెస్కి మ్యాచింగ్ అయ్యేలా వైట్ కలర్ స్టోన్స్ కమ్మలు చెవులకు పెట్టింది. దివ్య తన హెయిర్ని చక్కగా జడ అల్లి సైడ్కి ఒక చిన్న గులాబీ పువ్వును పెట్టుకుంది. ఒక చేతికి బ్రాస్లెట్, మరో చేతికి వైట్ స్టోన్స్తో ఉన్న బ్యాంగిల్ని వేసింది దివ్య. దివ్య చూడటానికి అప్సరసలా ఉంది. భాస్కర్ కోసం దివ్య ఇంత బాగా రెడీ అయి వచ్చింది కాలేజీకి. భాస్కర్ మెరూన్ కలర్ షర్ట్కి క్రీమ్ కలర్ ప్యాంటు వేసి చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. అందరూ కూడా దివ్యని, కృష్ణని అబ్బా ఎంత బాగా రెడీ అయి వచ్చారో వీళ్ళిద్దరూ, మీ ఇద్దరు అని వాళ్ళిద్దరిని పొగుడుతూ ఉన్నారు అక్కడున్న వాళ్ళంతా. భాస్కర్ మాత్రం కృష్ణ వైపే తన కళ్ళ అర్పకుండా అలా చూస్తూ ఉన్నాడు. భాస్కర్ తన మనసులో ఇది ఇంత అందంగా ఉంది కాబట్టి దీనికి అంత పొగరు. భాస్కర్ కృష్ణ వైపు చూసి కనీసం నుదిటిపై కుంకుమ కూడా పెట్టుకోలేదు అని తన మనసులో అనుకుంటాడు. ఆడపిల్లలందరూ భాస్కర్ చుట్టూ చేరారు. దివ్య భాస్కర్ని బాగా గమనించి భాస్కర్ దగ్గరికి వెళ్తుంది. అందర్నీ పక్కకు నెట్టి భాస్కర్ దగ్గరికి వెళ్ళి భాస్కర్ చేతిని పట్టుకుని పక్కకు తీసుకుని వెళ్తుంది దివ్య. భాస్కర్ దివ్య తన చేతిని పట్టుకున్నప్పుడే దివ్యని ఆపడానికి చాలా ట్రై చేస్తాడు. ఆ గోలలో భాస్కర్ చెప్పే మాటలు దివ్యకి వినిపించడం లేదు. భాస్కర్ని దివ్య పక్కకు తీసుకుని వెళ్ళి భాస్కర్ కోపంగా దివ్య నా చేతిని వదులు అని గట్టిగా అంటాడు. దివ్య భాస్కర్ వైపు అమాయకంగా చూసి సార్ అని ఏదో చెప్పేలోపు భాస్కర్ దివ్యతో నీ ఇంటెన్షన్ నాకు బాగా అర్థమైంది దివ్య, కానీ I am sorry అని చెప్పాడు భాస్కర్. సార్ మీరంటే నాకు చాలా ఇష్టం. ఈరోజు నేను ఇంత బాగా రెడీ అయ్యింది మీకోసమే సార్.
నా ప్రేమను మీకు చెప్తేనే కదా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాననేది మీకు తెలిసేది. అప్పుడు మీరు కూడా నా గురించి ఆలోచించేది. కంగారు పడకండి సార్, మీరు ఇప్పుడే నాకు సమాధానం చెప్పనవసరం లేదు. తొందర ఏమీ లేదు సార్. నేను ఇప్పుడు నా మనసులోని ఫీలింగ్స్ని మీకు చెప్తున్నాను అంతే. మీరు మన విషయం గురించి బాగా ఆలోచించి నెమ్మదిగానే నాకు సమాధానం చెప్పండి. అప్పుడు మీరు కూడా నా ప్రేమని యాక్సెప్ట్ చేద్దురు గాని అని అంటుంది దివ్య. భాస్కర్ కోపంగా దివ్య వైపు చూసి, దివ్య, నువ్వు కూడా అందరి ఆడపిల్లల్లా ఆలోచిస్తావని నేను అస్సలు అనుకోలేదు. నాకు నీ మీద అలాంటి ఫీలింగ్స్ లేవు, రావు కూడా అని భాస్కర్ గట్టిగానే దివ్యకి చెప్పాడు. దివ్య భాస్కర్ వైపు చూసి, నేను అందంగా లేనా? మీకు నేను సరిపోనా అని అడుగుతుంది దివ్య. భాస్కర్ దివ్యకి ఏదో చెప్పేలోపు దివ్య భాస్కర్ వైపు చూసి భాస్కర్ని గట్టిగా కౌగిలించుకుంటుంది. అప్పుడే కృష్ణ అటువైపుగా వెళ్తూ భాస్కర్ని దివ్యని చూస్తుంది. కృష్ణ భాస్కర్ని దివ్యని అలా చూసి కృష్ణ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అందరూ కూడా పార్టీలో ఎంజాయ్ చేస్తున్నారు. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.